విశాఖ నగరం తుఫానుతో తడిసి ముద్దయింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎప్పుడూ ముంపునకు గురయ్యే జ్ఞానాపురం ప్రాంతాలు డ్రైన్లలో షిల్ట్ను సకాలంలో తొలగించడంతో ముంపు ప్రమాదం తప్పింది. జ్ఞానాపురం ఎర్రగడ్డ కాలువలో పూడికల తొలగింపు పనులను మేయర్ గొలగాని హరివెంకట కుమారి, ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్లు పర్యవేక్షించారు. విశాఖకు ముంపు సమస్య లేకుండా చేశామంటున్న మేయర్ హరివెంకట కుమారి, ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్లతో మా bureau chief Chittibabu face to face.
Michaung తుఫాను తెరిపించినప్పుడు బాపట్లలో ఇది ఆ తీరం దాటింది. విశాఖపట్నానికి చాలా ముంపు నివారణ చర్యలు చేపట్టడం వల్ల విశాఖపట్నానికి ముంపు తగ్గినట్టే మనం చెప్పాలి. పెను ప్రమాదం కూడా తప్పింది. ఇక్కడ ఎప్పటికప్పుడు ఎర్రగడ్డ అనేది ఈ వాటర్ డ్రైన్ చూస్తే ఎప్పటికప్పుడు దీన్ని నీరు లాగేయడం వల్ల విశాఖపట్నం ఎప్పుడు కూడా ఈ ప్రాంతం అంతా మునిగిపోయి ఉండేది. ఇప్పుడు జీవీఎంసీ చర్యలు తీసుకోవడం వల్ల ఈ ముంపు నివారణ చర్యలను చేపట్టడం వల్ల చాలా వరకు జ్ఞానాపురానికి ముంపు సమస్య తప్పింది. ఇక్కడ మేయర్ గారు, ఎమ్మెల్యే గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, గతంలో పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి.
గతంలో అయితే ఇలాంటి వరదల కారణంగా ఆ ఇంట్లోకి నీరు వచ్చేసి సుమారు ఒక 4 ఫీట్ 3 ఫీట్ వరకు వాటర్ ఉండేది. అది ఎప్పుడు నిరంతరం క్లియర్ చేస్తుంటారు. ఇప్పటికే సుమారుగా 22 ట్రిప్పులు వెళ్ళింది నిన్నటి నుంచి, మొన్న 3 రోజుల నుంచి. ఇవాళ ఉదయం అయితే 6 ట్రిప్పులు కూడా వెళ్ళాయి. ఇక్కడ గార్బేజ్ అంతా కాపులపాడికి లిఫ్ట్ చేయడము. అయినా కూడా మీరు అందరూ చూస్తున్నారు, ఇంకా చాలా ఉంది. ఇదంతా ఎప్పటికప్పుడు నిరంతరం చేయడం వల్ల ఆఫీసర్స్, జోనల్ కమిషనర్, ఇక్కడ ఈలు వీరందరూ నిరంతరం చేయడం వల్ల మనము ఈరోజు ఈ వరద తాకిడి నుంచి ఆ ప్రజలకి ఎటువంటి ముప్పు లేకుండా చేయడం జరిగింది జీవీఎంసీ నుంచి. అలాగే రానున్న రోజుల్లో ఈ ఇంత గార్బేజ్ ఇక్కడ రాకుండా వేరేగా సుమారు 1,80,00,000తో ఒక మిషన్ కూడా ఏర్పాటు చేశాము. దాని నుంచి మనకి నెక్స్ట్ వచ్చేటప్పుడు ఈ గార్బేజ్ ఇంతలాగా చెత్త రాకుండా అక్కడే ఆ మిషన్ ద్వారా బయటికి పంపించే విధంగా ఒక మిషన్ కూడా ఏర్పాటు చేసాము. అది ఒక 10 డేస్ 15 డేస్లో అది ఓపెన్ చేసి ఇలాంటి పరిస్థితి నుంచి ఇంకా విముక్తి కలిగే విధంగా జీవీఎంసీ ఎప్పుడు కూడా నిరంతరం అడుగులు వేస్తూ ఉంది.
నగరంలో పరిస్థితి ఎలా ఉంది మేడం? ఎన్ని వార్డులు ముంపు ప్రాంతం గురైనాయి, ఆ ప్రాంతాలు ఎటువంటి సహాయ చర్యలు చేపట్టారు?
ముఖ్యంగా జోన్ 4, జోన్ 5లోనే అంటే ఈ ఏదైతే సముద్రానికి ఆనుకుని ఉన్న ఏవైతే ఉన్నాయో జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ మేము ఎప్పటికప్పుడు అలా అలర్ట్ చేసుకుంటూ జోనల్ ఆఫీసర్స్తో ఆల్రెడీ మాట్లాడి మీటింగ్స్ పెట్టి ఏవైతే ఈ సముద్రానికి దగ్గరగా ఉన్న హౌసెస్ ఏమున్నాయో వాళ్ళందరినీ కూడా ఈ వరద నుంచి ఏదైనా అత్యవసర పరిస్థితి అయితే వాళ్ళకి కళ్యాణ మండపాలు, స్కూళ్ళు కూడా ఏర్పాటు చేసి రెడీగా ఉంచాము. అటువంటి అంత అత్యవసర పరిస్థితి అయితే లేదు. దానికి కారణము ఇవన్నీ నిరంతరం కూడా పర్యవేక్షణ చేయడం వల్ల అదంతా లేకుండా అయింది. విశాఖపట్నం చాలా బాగా ఆ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయగలిగామనే సంతోషం అయితే నగర మేయర్గా, కమిషనర్గా మాకు చాలా ఉంది.
సార్, ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు. దీనికోసం మీకు బాగా తెలుసు. ఒకప్పుడు పరిస్థితి ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎర్రగడ్డ పరిస్థితి ఎలా ఉంది?
మీ అందరికీ కూడా మాకంటే బాగా తెలుసు, ఎందుకంటే మీరు మీడియా వారు. ఒక గట్టిగా ఒక 2 hours 3 hours వర్షం కురిస్తే మోకాలు లోతు జ్ఞానాపురం అంతా వచ్చేసేది అన్నమాట. ఎందుకంటే విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం పాత నగరము, అన్ని చెత్తలు గార్బేజ్ అంతా కూడా మిగతా నియోజకవర్గాల్లోనేమో మా దగ్గర ఉండే గడ్డల్లోకి వచ్చి అదేమో సముద్రంలోకి అవుట్లెట్ వెళ్తుంది. ముఖ్యంగా ఎర్రగడ్డ ప్రాంతం అంటే ఉత్తర నియోజకవర్గం నుంచి నా 14 వార్డులు అక్కడ నుండి ఏదైతే ఉన్నాయో మురళీనగర ప్రాంతాలన్నీ కూడా అక్కడ నుండి ఉండే గడ్డలన్నీ కూడా ఆ గార్బేజ్ అంతా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఈ ఎర్రగడ్డ దగ్గరికి వచ్చి సముద్రంలో కలుస్తుంది అన్నమాట. సో ఈ గార్బేజ్ని మీకు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు అంతా థర్మాకాల్స్ అని, గుడ్డలని, పరుపులని ఇవన్నీ కూడాను. So goodness of the GVMC commissioner and the goodness of the mayor especially, and also మనకి ఏంటంటే ఈరోజు కోడిగుడ్ల శ్రీ పూర్ణిమాదేవి గారు ఇక్కడ కార్పొరేటర్, లోకల్ కార్పొరేటర్ గారు నిరంతర పర్యవేక్షణలోనేమో 24 hours 24/7 ఏమో ఇక్కడ నుండి చేస్తా ఉన్నారన్నమాట. అంటే ఈ యొక్క ప్రొక్లైనర్స్ పెట్టి ఎప్పటికప్పుడేమో ఆ చెత్తను తీయడం వల్ల, గార్బేజ్ తీసి ఇక్కడ నుండి మళ్ళీ కాపులో పాడు పంపించడం వల్ల ఎప్పటికప్పుడు క్లియర్గా సముద్రంలోని వాటర్ ఫ్రీ ఫ్లో అవుతుందన్నమాట. ఈ ఫ్రీ ఫ్లో అనేది ఎప్పుడు ఇచ్చామో జ్ఞానాపురంలో ఒక ఇంచు వాటర్ కూడా లేదు. 3 రోజులు కూడా కుండపోత వర్షం కురిసినా కానీ జ్ఞానాపురంలో ఒక ఇంచు వాటర్ లేదు. ఇది కేవలం జీవీఎంసీ కౌన్సిల్, ముఖ్యంగా mayor madam, commissioner and local corporator ఈ యొక్క శ్రద్ధ వహించడం వల్ల ఎంత మంచి రిజల్ట్స్ వచ్చాయని జ్ఞానాపురం వాసులందరూ కూడా ఆనందంగా ఉన్నారన్నమాట. అది తెలుసుకోవాలి జ్ఞానాపురం వాసులు కూడా. ఏంటి ఈరోజు ఒక ఇంచు నీరు లేదు మా ఇంటి దగ్గర, ఇంతకుముందు చిన్న వర్షానికి మోకాళ్ళ వర్షం వచ్చేసి నీరు ఉండేది కదా, అది 3 రోజులు ఉండిపోయేది అన్నమాట. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. దీనికోసం చాలా ఆనందంగా ఉన్నది నాకైతే మాత్రం. యాజ్ ఏ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఈ దక్షిణ నియోజకవర్గానికి ఫస్ట్ టైం నేను చూస్తా ఉన్నానని చెప్పి తెలియజేస్తాను.
ఇది గతంలో జ్ఞానాపురం అనేది చాలా లోతట్టు ప్రాంతం, ముంపునకు గురయ్యేది. 14 వార్డుల నుంచి వచ్చినటువంటి వరద, కొండల మీద వచ్చినటువంటి వరద నీరు అంతా కూడా ఇక్కడే అది ఈ ఎర్రగడ్డ మీదుగానే ముందుకు సాగాల్సిన, సముద్రంలో కలవాల్సిన పరిస్థితి ఉండేది. అయితే ప్రస్తుతం ఎర్రగడ్డను ఆధునీకరించడం, కొంత ఆ మిషనరీ పెట్టి ఆ చెత్తనంతా వేరువేయడం, లేకపోతే ఆ చెత్తనంతా వేరువేసే కొత్త మిషన్లు కూడా ఇక్కడ ఆధునీకరించడం వల్ల కొంత ముంపు నివారణ చర్యలు వేగవంతమయ్యాయి. దాంతో ముంపు చాలా విశాఖపట్నానికి ఈ ప్రాంతానికి కూడా ముంపు తగ్గిందనే మనం చెప్పాలి. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.